జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడం శుభ పరిణామం అంటున్నారు ఎంపీ లక్ష్మణ్. ఒకేసారి ఎన్నికలు జరగడంతో ప్రజా సంపద దుర్వినియోగం కాదంటున్నారు. ఎన్నికల కోడ్తో అభివృద్ధి పనులకు కూడా పదే పదే ఆటంకం కలగదని తెలిపారు. జమిలి ఎన్నికలకు అన్ని పార్టీల మద్దతు పలకాలని ఎంపీ లక్ష్మణ్ కోరుతున్నారు.
వ్యక్తం చేయడం శుభపరిణామం. నేను హృదయపూర్వకంగా మోదీ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, శుభాకాంక్షలు. ఇది జమిలి ఎన్నికలు అనేది స్వాతంత్రం వచ్చిన తర్వాత 1952 నుంచి 67 వరకు నిర్విరామంగా ఈ జమిలి ఎన్నికలు జరిగినప్పటికీ పార్లమెంటు, అసెంబ్లీ, స్థానిక సంస్థలు ఆనాడు ఇందిరాగాంధీ గారు రాజకీయ అవసరాల కోసం ముందస్తుగా ఒక సంవత్సరం ఎన్నికలు పోవడం వల్ల ఆ క్రమం తప్పిపోయింది. ఆ తర్వాత 356 ఆర్టికల్ విపక్ష ప్రభుత్వాలను రద్దు చేయడము, విచక్షణ రహితంగా ఇష్టానుసారంగా ఎన్నికలు ఎప్పుడు పడితే అప్పుడు ఎన్నికలు జరగడం వల్ల ఇవాళ ప్రభుత్వం యొక్క ఆదాయం నష్టపోవడమే కాకుండా వేల కోట్లు ప్రజలు కట్టిన పన్నులు దుర్వినియోగం కావడమే కాకుండా ఎన్నికల కోడ్ పేరు మీద అభివృద్ధి పనులు, పేదల సంక్షేమ పథకాలు కూడా కుంటుపడిపోతా ఉన్నాయి. పైపెచ్చు లక్షలాది మంది ఈ యొక్క ఎన్నికల ఏర్పాట్లకు కావాల్సినటువంటి యంత్రాంగము, సిబ్బంది కూడా కేవలం ఎన్నికల డ్యూటీలు చేయడం వరకే పరిమితం అయిపోతున్నారు.